ప్రవీణ్ మృతికి గల కారణం రెడ్ కార్ అని చెప్పేసి కూడా వార్తల్లో రావడం సార్ అయితే ఇప్పుడు రెడ్ కార్ ని దొరకపట్టేసుకున్నారు పోలీసులు అని చెప్పేసి చెప్తున్నారు మరి రెడ్ కార్ ఎవరిది నిజంగా పాస్టర్ ప్రవీణ్ మృతికి ఆ రెడ్ కారే కారణమా మరి ఎస్పీ ఏం చెప్తున్నారు సార్ దీనికి సంబంధించి తెలీదు మృతి కేసులో అనేక విషయాలు బయటకు వస్తున్నాయి ప్రధానంగా ఇది హత్య అని క్రైస్తవ సంఘాలు కావచ్చు దళిత సంఘాలు కావచ్చు అతని మిత్రులు కావచ్చు అందరూ ఆరోపిస్తున్నారు బిగినింగ్ లో వాళ్ళు కూడా ఇది యాక్సిడెంట్ అనుకున్నారు తర్వాత వాళ్ళు దగ్గరికి వెళ్ళి ఆ క్రైమ్ ని అంటే జరిగిన ప్లేస్ ని కొంత దగ్గర నయరా పెట్రోల్ బంక్ దగ్గర జరిగిన దాన్ని పరిశీలించారు అట్లాగే సీసీటీవీ ఫుటేజ్లు ఇప్పటివరకు రెండు సిసిటీవీ ఫుటేజ్లు బయటకు వచ్చాయి సో ఇవన్నీ చూసిన తర్వాత ఇది హత్యగానే వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఎందుకంటే అతని తలకు గాయాలైనాయి హెల్మెట్కి మాత్రం చిన్న గీత కూడా లేదు తర్వాత ఈ మామూలుగా రోడ్డు మీద వెళ్తూ ఒక లాగా ఉంది డౌన్లో ఉంది డౌన్లో పడినప్పుడు దూర దూరంగా పడే అవకాశం ఉంది కానీ బండి అతని మీద పడి క్లోజ్గా ఉంది అది కొంత డౌట్ ఉంది అట్లాగే అతని షర్టు మీద ఆ బూట్ ముద్రలో కూడా కనబడ్డాయని చెప్తున్నారు సో అట్లాగే పేదాలను ఎవరు కోసినట్టుగా ఉన్నాయని చెప్తున్నారు సో ఇవన్నీ చూసినప్పుడు ఎవరో చంపి ఇక్కడ పడేసారా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి కొవ్వూరు టోల్ గేట్ దగ్గర ఉన్న ఇతని బైక్ లో వెళ్తున్న విజువల్స్ కూడా ఇతనిది కాదు ఇతను ముందుగానే పట్టుకున్నారు ఆ కొవ్వరు వెళ్తున్నట్టుగా ఒక డ్రామా ఆడారు ఆ బైక్ ని మళ్ళీ అక్కడ పోతున్నట్టుగా ఇంకొక డ్రామా ఆడారు సో ఇతన్ని పట్టుకొని కొట్టి అక్కడ వేసేసి ఒక యాక్సిడెంట్ గా దాన్ని చిత్రీకరించడానికి ట్రై చేశారు అనేది చెప్తున్నారు కానీ అక్కడ ఇప్పుడు మనకి ఈ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ లో అక్కడ ఎవరు మనుషులైతే వెళ్తున్నట్లేదు బైక్ అయితే వెళ్తున్నట్టు ఉంది అక్కడ కానీ ఇప్పుడు అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే మొత్తం ఆ రూట్ అంతా కూడా ఎందుకు సీసీటీవీ ఫుటేజ్లు బయట పెట్టట్లేదు కేఏ పాల్ కూడా అదే అడుగుతున్నాడు సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు బయట పెట్టట్లేదు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు బయట పెట్టట్లేదు అని ఆయన కూడా అడుగుతున్నాడు ఆయన కూడా నేను గట్టిగా నమ్ముతున్నాడు ఇది హత్య అనేది ఆయన కూడా చెప్తున్నాడు సో ఈ నేపథ్యంలో చంద్రబాబు ప్రభుత్వం కూడా స్పందించారు చంద్రబాబు కూడా కలెక్టర్ సదస్సులో మాట్లాడాడు అనితకి చెప్పాడు అనిత ఎస్పీతో మాట్లాడింది ఎస్పీతో మొత్తం ఫుటేజ్ అని పరిశీలించండి ఇది అనుమానాస్పద నేను నమోదు చేసుకుని విచారణలోకి వెళ్ళండి యాక్సిడెంట్లు మీరు డిక్లేర్ చేయొద్దని కూడా చెప్పింది దాంతో ఎస్పీ నరసింహ కిషోర్ నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు ఇప్పటి వరకు జరిగిన పరిశోధన చెప్పారు అందులో ఆయన ఏం చెప్పారంటే ఈ కొవ్వూరు దీని దగ్గర మనకి ఫుటేజ్ ఉంది అది లెవెన్ థర్టీ వన్ మినిట్ దగ్గర కనబడుతుంది ఇక్కడ యాక్సిడెంట్ జరిగిందేమో లెవెన్ ఫార్టీ టూ అంటే లెవెన్ మినిట్స్ గ్యాప్ ఉంది కిలోమీటర్లు కూడా లెవెన్ మినిట్స్ ఉన్నాయి సో ఈయన వేగంగా అక్కడ నుంచి వెళ్ళినట్టుగా తెలుస్తుంది సో ఈ లెవెన్ మింట్స్ లో ఏం జరిగింది అనేది మనకు ఫుటేజ్ లేదు ఇక్కడ నుంచి కొంతమూరు దగ్గర వరకు మధ్యలో ఏమన్నా జరిగితే ఫుటేజ్ లేదు కానీ మళ్ళీ ఆ పెట్రోల్ బంక్ దగ్గర సీసీటీవీ ఫుట్ ఫుటేజ్ లో ఆ టైంలో ఆ కరెక్ట్ గా యాక్సిడెంట్ లేకపోతే జరిగిన టైంలో ఐదు వెహికల్స్ మొత్తం వెళ్ళినట్టుగా కనబడుతుంది మిగతా అవన్నీ కూడా దాటుకొని వెళ్ళిపోతే ఒక రెడ్ వెహికల్ బుల్లెట్ ఈక్వల్గా పోతున్నట్టుగా కనబడింది సో ఆ తర్వాత రెడ్ కారు ఎవరిది అనేది తెలియదు అని ఈయన చెప్తున్నాడు సో అట్లాగే మేము డాక్ మాకైతే మంగళవారం మార్నింగ్ తెలిసింది ఇది నా మండే మండే లెవెన్ థర్టీకి లెవెన్ ఫార్టీ త్రీకి జరిగింది ఇది లెవెన్ థర్టీకి ఏమో కొవ్వూరు దగ్గర కనబడ్డాడు లెవెన్ ఫార్టీ కి ఇక్కడ యాక్సిడెంట్ లేకపోతే ఏదో జరిగి చనిపోయాడు సో అది మార్నింగ్ వరకు ఎవరు ఫైండ్ అవుట్ చేయలేదు అంటే లో ఉండడం వల్ల ఎవరికి కనిపించలేదు రెండోది అందరూ వేగంగా వెళ్ళిపోతుంటారు కదా సో ఎవరికి కనిపించలేదు మార్నింగ్ ఫోన్ వచ్చింది ఇట్లా ఒక డెడ్ బాడీ ఉందని మేము వెళ్ళాము వెళ్తే అతను చనిపోయినాడు సెల్ ఫోన్ ఉంది సెల్ ఫోన్ మేము ఓపెన్ చేసి చూస్తే లాస్ట్ కాల్ రామ్మోహన్ అనే అతనికి వెళ్ళింది మేము రామ్మోహన్కి ఫోన్ చేసాము రామ్మోహన్ వాళ్ళ భార్య కొంతమంది క్రైస్తవ సంఘాల వాళ్ళు వచ్చారు గుర్తుపట్టారు వాళ్ళ చెప్పిన దాన్ని బట్టి మేము వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేశాము వాళ్ళ బావ మరిది వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చాడు అనుమానమూర్తిగా చేసుకున్నాడు వాళ్ళు కూడా అనుమానం వ్యక్తం చేశారు కంప్లైంట్లు ఆ తర్వాత మేము అనుమాన మృతిగా చేసుకొని విచారణ ప్రారంభించాము ఇప్పటివరకు అయితే డాగ్ స్క్వాడ్ని తీసుకెళ్ళాము క్లూస్ టీమ్ని తీసుకెళ్ళాము తర్వాత ఒక డిఎస్పి ఇద్దరు సిఐలు ఒక ఎస్ఐ వీళ్ళతో కలిపి ఒక టీమ్ని ప్రత్యేక టీంని ఫామ్ చేసాము మొత్తం సీసీటీవీలు ఫుటేజ్ని చూద్దాం కొన్ని రకాల ఆ టైంలో ఆ ఏరియాలో ఉన్న సెల్ ఫోన్ టవర్స్లో ఎవరెవరి సెల్ఫోన్స్ అక్కడ నమోదైన ఇవన్నీ చూస్తున్నాము అనేది ఆయన తెలియజేశాడు అట్లాగే దీన్ని ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ ద్వారా విచారణకి ఆదేశించమని మాకు అనిత గారి నుంచి హోమ్ మినిస్టర్ నుంచి వచ్చింది మేజిస్ట్రేట్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ద్వారా దీన్ని విచారణ కూడా జరిపిస్తాము అలాగే దీన్ని ఈ క్రిస్టియన్ సంఘాలు ఏవైతే డిమాండ్ చేసాయో దాని ప్రకారం మేము వీడియో కూడా అంటే పోస్ట్ మార్టమ్ని ఐదు మంది డాక్టర్ల ఆధ్వర్యంలో పోస్ట్ మార్టం చేస్తాం దాని అంతా కూడా వీడియో తీమన్నారు వీడియో తీసాం అట్లాగే కొంతమంది హాజరు అవుతా ఉన్నారు వాళ్ళ తరపున వాళ్ళ సమక్షంలోనే మేము చేసాము మేము మొత్తం పారదర్శకంగా విచారణ చేస్తున్నాము ఇప్పటి వరకు అయితే మాకు ఇతను ఎవరు చంపారన్న దానికైతే ఆధారాలు అయితే దొరకలేదు అనేది ఆయన చెప్పాడు అయితే ఇక్కడ చెప్పని అంశం ఏంటంటే మనకు వస్తున్న న్యూస్ ఏమంటే కారు దొరికింది ఆల్రెడీ వీళ్ళు చెప్పలేదు ఇంకా కారును బయట పెట్టట్లేదు ఆ కారులో ఆయుధాలు ఉన్నాయని కూడా ఒక కార్లు వస్తున్నాయి అనేది మనకి వార్త వైరల్ అవుతుంది అయితే ఇది ఎందుకు చెప్పలేదు అంటే ఏమన్నా పోలీసులు దాస్తున్నారా ఇతను ఏమైనా కాపాడుతున్నారా ఆ కారు ఓనర్ని అనేది ఒక అంశం లేదు విచారణ ఒక కొలిక్కి వచ్చినాక బయట పెడదామని ఏమన్నా అనుకుంటున్నారా అనేది రెండవది మూడో అంశం అసలు కారు దొరకకపోవచ్చు దొరకకుండానే దొరికిందని పొకార్లు క్రియేట్ చేస్తున్నారా ఇది హత్య అని చెప్పడానికే క్రిస్టియన్ సంఘాలు ప్రయత్నిస్తున్నాయా అన్న విమర్శ కూడా ఉంది ఎందుకంటే అది హత్య కావచ్చు యాక్సిడెంట్ కావచ్చు రెండవది కొంతమంది విమర్శిస్తుండేది ఏంటంటే ఈయనకి థ్రెట్ ఉన్నప్పుడు ప్రవీణ్కి ఎందుకంటే వన్ మంత్ బ్యాకే ఆయన పోస్ట్ కూడా పెట్టాడు నన్ను చంపాయాలని కూడా జారీ అయింది అవన్నీ పెట్టాడు అలాంటప్పుడు ఆయన ఎందుకు ఆ నైట్ టైంలో ఒంటరిగా బైక్ మీద వెళ్ళడం కరెక్ట్ కాదు కదా ఆయనకి థ్రెట్ ఉన్నప్పుడు బైక్ లో ఒంటరిగా వెళ్ళినప్పుడు ఈజీ యాక్సెస్ ఉంటుంది కదా ఎవరన్నా చంపాలనుకుంటే అన్న ఇది కూడా ఉంది అదొకటి రెండోది ఏంటంటే అతనికి డైరెక్ట్గా ఎవరి నుంచి థ్రెట్ అనేది అతను ఎప్పుడు చెప్పలేదు ఒకవేళ థ్రెట్ ఉంటే అతను ఎందుకు పోలీసులు కంప్లైంట్ ఇవ్వలేదు ఎక్కడ రిటర్న్గా కంప్లైంట్ ఫలాని వాళ్ళ నుంచి థ్రెట్ ఉందంటే ఇప్పుడు వాళ్ళని పిలిచి విచారించే అవకాశం ఉంది అలాంటిది ఎందుకు చేయలేదు అనే విమర్శలు కూడా ఉన్నాయి అట్లాగే ఈయన చనిపోయిన తర్వాత రియాక్షన్స్ చూస్తే ఎక్కువగా హిందూ ఫండమెంటలిస్ట్లు అయితే ముఖ్యంగా మతత్వవాదులు ఉన్నారు వాళ్ళ నుంచి ఈయన మీద నెగిటివ్ ప్రచారం అనేది మొదలైంది తను తాగుబోతూ అక్కడ తాగేసి పడిపోయి ఉంటాడు అని చెప్పి కానీ అతను తాగినట్టు గాని అతను ఇదే ఉన్న తా మత్తులో ఉన్నట్టు కాని పోస్టుమార్టంలో లేదంటే అతను తాగి యాక్సిడెంట్ చేసుకున్నట్టుగా లేదు యాక్సిడెంట్ ఒకవేళ తాగకుండా కూడా అవ్వచ్చు నేను కూడా ఒకసారి కారులో నిద్ర వచ్చి దించే పోయాను మా ఫ్రెండ్ ఒకసారి దించే పోయాడు ఈ మధ్య మా ఫ్రెండ్ ఒక అర్లీ మార్నింగ్ వెళ్తూ లో తూగి పడిపోయాడు చెయ్యిపోయి రాడ్ వేశారు అలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి కొద్దిగా మనకి అలసట్లో కొంచెం తూలితే పక్కన గుంత ఉన్నప్పుడు బండి జంప్ అయితే వెళ్ళిపోతారు సో అలాంటివి కొట్టిపారయలేం అంటే యాక్సిడెంట్ ని కొట్టిపరలేం లేదు హత్య కూడా అయ్యి ఉండొచ్చు మనం అయితే ఏమి చెప్పలేము దాన్ని విచారణలోనే బయటకు వస్తుంది అయితే ఈ కారు నిజంగానే కారు పట్టుకున్నారా లేదా అనేది కూడా కన్ఫామ్ అయితే గవర్నమెంట్ అఫీసర్గా చేయలేదు కానీ ఇది కూడా ఆశ్చర్యమే ఎందుకంటే ఇప్పుడు మంగళవారం మార్నింగ్ జరిగితే మంగళవారం బుధ గురు శుక్ర మూడు రోజులు అయిపోయింది కంప్లీట్ గా మూడు రోజులుగా ఒక వ్యక్తుల్ని పట్టుకోలేకపోతున్నారా హైవే అదేమి మారుమూల ప్రాంతం కాదు ఇప్పుడు అది కొవ్వూరు దగ్గర టోల్ దగ్గర కారు నమోదై ఉంటది కదా కనబడి ఉంటుంది నంబర్ ఉంటది ఎందుకు పట్టుకోలేకపోతున్నారు పోలీసులు అన్న దాంట్లో మాత్రం అందరికి అనుమానాలు అయితే వస్తున్నాయి అందుకని కేఏ పల్లాంటి వాళ్ళు ఈ మార్టం కూడా నమ్మకం లేదు మేము మళ్ళీ ఇదంటే ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఇది తెలంగాణలో పూర్చారు కాబట్టి మేము రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వానికి రాహుల్ గాంధీ దగ్గర నుంచి గైడెన్స్ ఇప్పించి మేము మళ్ళీ అక్కడ విచారణ జరిపిస్తాము